ప్రయాణికులకు విజ్ఞప్తి, ఎస్కోట నుండి విజయనగరం వెళ్లే బస్సు నాలుగో నెంబర్ ప్లాట్ఫామ్ పై ఉంది.
అమ్మా టికెట్. మీరేనా డ్రైవర్ శేషు?
నువ్వు ఏడేటి అడగడానికి?
ఈ రవి.
ఇరవయా? ఆర్టీసీ బస్సులో కండక్టర్ కన్నా డ్రైవర్కే ఏటి ఎక్కువ. తను అమృత, ఇక్కడ స్కూల్లో టీచర్గా పనిచేస్తుంది.
I am Kalyani. I am a Gaviti girl.
I'm Simhadri Gouti boy.
మరి రిటర్న్ ట్రిప్పు?
అది గ్యారంటీ లేదు, బస్ తిరిగి వస్తే మన అదృష్టమే.
ఓ కలల చూపు సోకి వేరొక రూపులోకి నాలోని ప్రేమ రంగు మారిపోదుగా. నువ్వెంటూ తెలిసినాక ఇందాక వచ్చినాక నీ జంట జాడ తప్ప దారి లేదుగా. మన.